Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా crispy గా తయారు చేసుకుని జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం ఎన్నో రకాలుగా జంతికలు తయారు చేసుకుంటూ ఉంటాం కదా, అయితే ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా crispy గా వస్తాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పై ఒక కడాయిని పెట్టుకొని అందులో వన్ గ్లాస్ మినపగుళ్ళను వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే వీటి నుంచి మంచి అరోమా వస్తూ ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే అదే కడాయిలోకి త్రీ స్పూన్స్ శనగపప్పును కూడా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి కారానికి సరిపడా కొన్ని ఎండుమిరపకాయలను వేసుకొని వాటిని కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ విధంగా మినపగుళ్ళను, శనగపప్పును, ఎండుమిరపకాయలను చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని దానిని మెత్తటి పొడిలాగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్పై జల్లెడ పెట్టుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత అందులో నుంచి లాస్ట్గా రవ్వ వస్తుంది కదండి, ఆ రవ్వని మరొకసారి మిక్సీ పట్టుకొని దానిని కూడా మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఆ పిండిలోకి త్రీ స్పూన్స్ వేడి నూనెను వేసుకోవాలి. ఈ విధంగా వేడి నూనెను వేసుకున్న తర్వాత ముందుగా దీనిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా రెండు స్పూన్ల సాల్ట్ని వేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల నువ్వులు, రెండు స్పూన్ల వాము కూడా వేసుకొని మరొకసారి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి వేడి నీళ్ళను తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ దీనిని ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. వేడి నూనె అలాగే వేడి నీళ్ళను మాత్రమే యూజ్ చేయండి, చాలా crispy గా వస్తాయండి. ఈ విధంగా బాగా కలుపుకొని దీనిని ఒక ముద్దలా ప్రిపేర్ చేసిన తర్వాత ఒక జంతికల గొట్టం తీసుకొని అందులోకి చిన్న చిన్న ముద్దలను పెట్టుకుంటూ ఒక గరిటెపై జంతికల్లాగా వేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న జంతికల్లాగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ బై వన్ అందులో వేసుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా త్వరగా వేగిపోతాయండి, ఎక్కువ టైం తీసుకోదు. ఎందుకంటే ఆల్రెడీ మనం అవన్నీ కూడా ఫ్రై చేసినవి కదా, ఎక్కువ టైం అనేది తీసుకోదండి. వేసిన తర్వాత వెంటనే మనకి ఇవి ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా వీటిని వన్ బై వన్ రివర్స్ చేసుకుంటూ వేగిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ కూడా రెడీ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో తక్కువ టైంలో ఎంతో crispy గా ఎంతో టేస్టీగా జంతికలు రెడీ. చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి.